యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద ఇప్పుడు కూడా ఆమె లేని నోటి ఇప్పుడు ఉంది పది సంవత్సరం నేను ఫంక్షన్ పెడుతుంట ఆ ఫంక్షన్ లో ఓదార్చుడు ఎవరి వల్ల కాదు ఒకసారి అప్పారావు గారిని అమ్మాయిని శకీలాను గీతా సింగ్ ని పిలిచా ఏడుస్తుంటే పట్టుకోవడం వాళ్ళ వల్ల కాలే అది నా ఛానల్ లో పెట్టా మాది మా ఛానల్ ఉంది కదా ఆ ఛానల్ లో పెట్టేసా అంటే ఇప్పటికీ ఉంటది మా అమ్మగారి బాధ అంటే నాకు అంటే ఈ సంపాదన అంతా కూడా ఆమె ఆమె సంపాదించిన డబ్బులు ఇవన్నీ మేము అనుకుంటే కానీ మా వల్ల ఏది కాదు చాలా మంది అనుకుంటున్న కానీ మా వల్ల ఏది కానే కాదు మా వల్ల ఏది కాదు ఈ సంపాదన అంతా ఆమెదే ఇప్పుడు అంత సంపాదించారు మనిషి లేరు మనిషి లేరు అంటే కానీ ఇప్పుడు ఆ లోటు ఉంటుంది ఇప్పుడు కూడా మరి మీరు మీరు ఉన్న టైంలలో కూడా సో అన్ని సినిమాలు చేశారు అన్ని సినిమాలు చేసి ఆ డబ్బుల పరంగా కానీ సో జాగ్రత్త చేసుకున్నారా నాకంటే ఏమి లేవండి నాకంత ఆర్థిక ఇబ్బందులు అంటే ఏమి లేవు నాకు ఇబ్బందులు అయితే ఏం లేదు నేను చెప్పాను కానీ ఒకటి అర్థం నాకు ఏది లేదు కానీ ఇప్పుడు మాత్రం అంటే చూస్తూ వచ్చేలే పాత రోజుల్లో సురభి బాలసర ఒక యాక్టర్ ఉండేది ఆవిడ ఆర్ పడిన ఆర్థిక ఇబ్బందులు నేను ఎరుగుదను సినీ నటి గిరిజా గారికి ఎక్కువ పాటలు మా అమ్మే పాడింది గిరిజా గారికి కానీ గీతాంజలికి కానీ ఛాయిదేవి కానీ మీనా కుమారికి కానీ అన్నీ అమ్మే పాడింది ఆ గిరిజా కూతురు సలీం ఇప్పటికి ఉంది కానీ వారు పాడిన గిరిజా గారి ఇల్లు తేనెంపేటలో చాలా పెద్ద ఇల్లు మాదేమో చంద్ర ఇంటి ఎదురుగా ఇక్కడ మన టీ నగర్ గారి ఇంటి ఎదురు మా ఇండ్లు మా ఇంటి పక్కన తమిళ యాక్టర్ సూర్య గారిండ్లు వాళ్ళ ఇంటి పక్కన మనోరమ్మ గారిండ్లు ఇంటి పక్కన రాజు గారిండ్లు టీ నగర్ లో మాది ఐదు గ్రౌండ్లు అంటే ఎకరా అంటే ఎట్లా సంపాదించండి చూడండి ఎవరికి శాగల మారి స్వర్ణల తంటి ఎవరికి భయపడేది కాదు ఆవిడ కానీ నౌతానే ఉంటుంది కలమహం ఇప్పుడు కూడా మా అమ్మ అంతా మా అమ్మ వేసుకుంటే నగలన్నీ నా దగ్గరే ఉన్నాయి నేను వేసుకుని ఆ నగలు వేసుకుని ఒకరోజు చీర కట్టుకొని నేను ఎగ్గి పెట్టుకుని మా అమ్మ నగలన్నీ నేను ధరించుకున్నా అట్లా ఆ ఆశ ఎప్పుడన్నా ఉంటుంది కానీ ఆర్థిక బోధనట్టు మాకేం ఏం లేవండి అప్పుడు లేవు ఇప్పుడు లేవు మరి ఆ టైంలలో ఉన్న యాక్టర్స్ కానీ అండ్ అందరూ మీ ఇంటి చుట్టుపక్కల్లోనే ఉన్నారు చాలా మంది కూడా మరి వాళ్ళతో ఎలా ఉండేది సాహిత్యం కానీ మాట మంతి చాలా ప్రేమగా ఉండేవాళ్ళు సావిత్రమ్మ గారు ఇంటికి మా వెళ్ళే వాళ్ళం కదా వాళ్ళ ప్రేమ వేరండి సావిత్రమ్మ గారు ఎంత బాగా చూస్తూ వచ్చేది వానస్త్రీ కూడా ఇప్పుడు కూడా నాతో ఫోన్ లో మాట్లాడుతుంది వానశ్రీ గారు వానగస్త్రీ ఎప్పుడు నాతో ఫోన్ లో మాట్లాడడం కాదు మా తల్లి తర్వాత ఆమె నా తల్లి అంత బాగా నన్ను చూస్తూ వచ్చేది పాత యాక్టర్స్ అందరు రీటా అని ఒక డాన్సర్ ఉంది ఆమె కూడా మాతో బాగా మాట్లాడతారు రమోలా గారు అని ఒక సింగర్ ఉంది రాజబాబు గారు వదిన మహాకవి శ్రీశ్రీ గారు మరదలు వీళ్ళందరూ మాతో బాగానే మాట్లాడతారు అందరూ బాగా ఫ్రెండ్లీగా ఉంటారు ఇప్పుడు ఎవరు ఉండరు పాత యాక్టర్స్ ఉంటే శారద వానశ్రీ వానశ్రీ గారు తర్వాత రీటా వాళ్ళ టైం కూడా అయిపోవచ్చు ఇంకా బతికుండేది సుశీలమ్మ గారు జానికమ్మ గారు ఉత్తా సరోజన్ పోయారు ఏపీ కోమలా గారు పోయారు జమునారాణి గారు ఉన్నారు అంతే అందరం మేము ఎల్లారేశ్వరి గారు ఒక్క కుటు మేమందరం ఒక లాగానే ఉంటున్నాం ఇప్పుడు కూడా భేద అంటే ఎప్పుడు చూడలేదు కానీ ఒక కామ ఉండేది రాధ గారు ఇప్పుడు ఉండి ఇప్పుడు ఉండే మంచి డ్యాన్స్ రావిడే ఒకప్పుడు చాలా మంచి డ్యాన్స్ రావడం నేను కూడా బాగా చూశాను తర్వాత మా అనాథ స్కూల్లోనే చచ్చిపోయింది ఆవిడ మా స్కూల్లోనే చచ్చిపోయింది ఓకే ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నది ఆమె కాదు సార్ ఇది అర్థం ఏంటంటే ఆ రోజుల్లో ఉన్న పెద్ద పెద్ద యాక్టర్స్ మెయిన్గా ఏదో ఒక వ్యసనం బానిసయ్యో వ్యసనం అంటే లేకపోతే మెయిన్ దానికేనా సార్ అంటే రాజబాబు గారి గురించి మనం వింటూ ఉంటాం అది వింటుందా సార్ అంటే ఎక్కడ కొంచెం ఉంటుంది సార్ రాజబాబు గారు జమీందారు అండి ఓకే రాజబాబు గారు పేదరికవాణి ఏంటి రేపు నువ్వు మెడ్రాస్ వచ్చే రాజుబాబు గారి ఇంటికెళ్ళు మా ఇండ్లు వాళ్ళ ఇల్లు పక్క పక్కన రెండు ఇండ్లు ఉండే రాజబాబు గారి ఓకే రెండున్నర గ్రౌండ్ రాజబాబు గారి ఇల్లు రెండున్నర గ్రౌండ్ రాజబాబు గారి ఇండ్లు చాలా ఆయన పేదరికం అని అన్నాడంటే మేము నమ్మం ఎందుకంటే అంటే తాగుడికి బానిసే తాగుతుండేవాడు తాగుతుండే తాగుతుండేవాడు కానీ ఆస్తి పూర్వకంగా వాళ్ళు పెద్ద జమీందారులు వాళ్ళ కొడుకు యేస్ లో ఉన్నారు ఇద్దరు లో వాళ్ళ కోట్లు పెట్టి స్థలాలు కొన్నారు అందులో వాళ్ళు చర్చికి పాస్టర్లు అయ్యారు అక్కడ వాళ్ళంతా లేదు వెరీ సెటిల్మెంట్ అయిపోయారు వాళ్ళంతా తర్వాత నాకు తెలిసిన రిటర్న్ డాన్సర్ ఉంది ఆమె కూడా బాగా పాత్రలు నాకు తెలిసినట్టు కొంతమంది అంత పేదరికంగా ఇంకా ఎవరంటే నేను చెప్పాను కదా సురభి బాలసరతి ఆమె పేదరికంగా అనిపించింది నేను చూశాను కూడా కొద్ది కాలం మా అమ్మ దగ్గరికి వచ్చేది మా అమ్మగారి దగ్గర ఉండేది గిరిజ గారి కూడా శివరి దినాల్లో మా అమ్మ ఆమె ఎక్కువ బాగా ఫ్రెండ్గా చాలా ఫ్రెండ్సీగా ఉండేవాళ్ళు ఎందుకునండి అంత పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు ఆవిడ రెండు అంతస్తులు డాబా ఇప్పుడు మన రాయలసీమ రాయలసీమ లాగా చూసుకోవాలంటే రెండు అంతస్తులు మీద్య చాలా పెద్దది అలాంటిది సిట్టి శివురి కావిడ సినిమాలు తీసి అదే అంటే కదా ప్రేమ ఆ సన్యాసి రాజుని చేసుకొని అట్లా అలాగే అయిపోయింది ఆవిడ కానీ అమ్మ ఒకవేళ ప్రేమించిన డబ్బుల బహు జాగ్రత్తగా ఉంది బట్టి ఆమె అనడానికి ఏం లేదు ఎందుకంటే చనిపోయేంత వరకు సాగలమారు స్వర్ణలత డబ్బు ఆవిడ అంతే ఇప్పుడు కూడా సావిత్రి గారితో వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు చివరి రోజుల్లో ఎలా సార్ చివరి రోజుల్లో సావిత్రమ్మ గారు ఆమె అట చేసుకున్నది అందరికి దార్ధర్మలు చేసేది ఎవరిల్లా కానీ ఆ బంగారు దండ తీసి ఇచ్చేది అంత మహానుభావురాలు ఆవిడ అంతేగాని ఆమె దానివల్లే ఆమెకు అలాంటి ఇబ్బందులు రావడం పెద్ద ఇండ్లు చివరి చూపు చూసారా సార్ చివరి చూపు అంటే ఆ నిజంగా సావిత్రి అయినా అలా అది మా అమ్మన్నది లేదురా సావిత్రి మేర కానీ మహానుభావులు మహానటి అసలు ఆమెకు ఆ పేరు అది ఆమెకే సాటి కానీ ఆమె ఆమె బంగారు కానీ ఆమె చీరలు కానీ నేను మా అమ్మాయి ఐదు వందల చీరలు ఇప్పటికట్టలే పెట్టుకున్నాను ఓకే ఎందుకు పెట్టుకున్నానంటే మన శాంతి కుమారి మన పొద్దుటూరు శాంతి కుమారి కూతురు నాకు బాగా ఫ్రెండ్సు అన్నపూర్ణమేమో హైదరాబాద్లో ఉంటుంది ఇంకొక ఆమె చిన్న కూతురు ఏమో మెడ్రాస్లో ఉంటుంది రాంప్రభ గారు ఒకరోజు నాకు ఫోన్ చేసి అని అమ్మగారి పట్టి చీరలో ఏదన్నా ఒక పట్టి చీర తీసుకురా అన్నది ఎందుకమ్మా ఎప్పుడూ కట్టుకునే చీరలు ఆవిడ లక్ష రూపాయలు పెట్టి నేనే నీకు తీసుకొచ్చి ఇస్తాను అన్న ఎవరి కావాలి అది అసలు వద్దనే వద్దన్నది